హండ్రెడ్ వాట్స్ బల్బులాగా అమ్మాయి మొహం ఎప్పుడు వెలిగిపోద్దో తెలుసా? అమ్మ నాన్న మన ఇంటికి వచ్చినప్పుడు. అదేనండి, పెళ్ళయ్యాక మన ఇంటికి అమ్మ నాన్న వచ్చినప్పుడైతే మన మొహం వెలిగిపోద్ది. అందులో మనకి ఇష్టమైనవన్నీ పట్టుకొని వస్తారు కదా, అప్పుడు బాగా సంతోషంగా ఉంటుంది కదా మనకి. మా అమ్మ నాన్న అయితే ఊరి నుంచి వస్తూ నాకు ఇష్టమైన పనగంటాకు, తేగలు, ఇంట్లో చేసిన నెయ్యి, పిల్లలకైతే వెన్న బిస్కెట్లని, మురుకులని, దమ్ రోట్ హల్వా, ఖర్జూరము, డ్రై ఫ్రూట్సు, ఇంకా చాలా పట్టుకొచ్చారండి. పిల్లలకు మురుకులని, రోల్ కేక్స్ అని చెప్పి, మలై కాజాను, యాపిల్సు, ఆ తర్వాత అయితే మనకి బనానాస్ పట్టుకొచ్చారు. ఇంట్లో బాగా వస్తున్నాయని చెప్పేసి తమలపాకులు, కరివేపాకు, కొత్తిమీర అక్కడ చౌకగా దొరుకుతాయి కదండి మన కూరగాయలు, వంకాయలు, టమాటాలు, ఉల్లగడ్డ, నిమ్మకాయలు అవన్నీ పట్టుకొని వచ్చారండి. పిల్లలకి ఇష్టమని ఇవన్నీ తీసుకొని వచ్చారు. నాకైతే చాలా సంతోషం వేసిందండి. మా అమ్మ నాన్న వచ్చారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా అమ్మమ్మ తాతయ్య వచ్చారని. పప్పు చెక్కలు భలే ఉంటాయండి. అక్కడ కందిపప్పు, చిట్టి కందిపప్పు దొరకద్ది. అదైతే మనకు చాలా బాగుంటుంది. కలర్ ఎక్కువ రాకుండా ఉడికినా కానీ గ్యాస్ట్రిక్స్ రాకుండా బాగుంటుంది. మీలో ఎంతమందికి అమ్మా నాన్న వస్తే సంతోషంగా ఉంటుంది, ఇవన్నీ పట్టుకొని వస్తారు, చాలా హ్యాపీగా ఉంటారు కదా. కమెంట్ చేయండి. Thank you.